Very good morning. So లైఫ్లో మీరు చాలామంది ఒక అప్స్ డౌన్స్ అన్నీ చూసుంటారు. సో ఒక 5-6 డేస్ నుంచి నేను ఆస్పిరెంట్స్లో చూడగలిగింది ఏంటంటే, అందరూ మొన్న ఏదైతే రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అందులో నుంచి బయటకు వచ్చిర్రు. వచ్చి ఇప్పుడు కొత్తగా నెక్స్ట్ ఎట్లా స్టార్ట్ చేయాలా, ఏం కోచింగ్ తీసుకోవాలి, ఎక్కడ జాయిన్ అవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. సో మీకు థాట్ అనేది మారింది కదా. సో అట్లా ఉంటుంది లైఫ్ అనేది. ప్రతి 5 ఇయర్స్కి ఒకసారి థాట్ ప్రాసెస్ అనేది మారుతుంది, గుర్తుపెట్టుకోండి. ఎట్ the age of 20 నీకు గవర్నమెంట్ జాబ్ అనేది ఒక అందని ద్రాక్ష లెక్క, అది వస్తే ఇక నాకు మొత్తం అయిపోయింది, లైఫ్ మొత్తం చూసేసిన అనే స్థాయికి వెళ్ళిపోతారు. ఎట్ the age of 25 మీకు కొంచెం రియలైజేషన్లోకి వస్తారు. 30, 35, 40 వచ్చేసరికి మీకు మళ్ళీ థాట్ మారుతుంది. ఓకే, ఎవ్వరు కూడా ఒక జాబ్ వచ్చినాక, సపోజ్ మీరు ఇప్పుడు లాస్ట్ ఇయర్ గ్రూప్ 4 సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు జాబ్ చేస్తున్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి how is your job అని. ఓకే, కానిస్టేబుల్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి. సో మీకు ఏంటంటే ఆ థాట్ ప్రాసెస్ ఇప్పుడు జాబ్ వచ్చినప్పుడు ఎట్లుంటుంది అంటే ఒక 5-6 డేస్ వరకు మీ మొత్తం అందరు మీకు కంగ్రాచులేషన్ చెప్పడం, పేపర్లలో వాడడం, మీ అవన్నీ చూసినాక మీకు ఏమనిపిస్తుంది అంటే అది ఒక మిథ్య, ఏమంటారు, వర్చువల్ వరల్డ్లోకి వెళ్ళిపోతారు మీరు. లైఫ్ అంత ఇట్నే ఉంటుందండి. బట్ అది కొంచెం కొంచెం ఫేడ్ అవుట్ అవుతుంటుంది, మళ్ళీ రియాలిటీలోకి వస్తారు. ఇప్పుడు కొంతమందికి ఏంటంటే గవర్నమెంట్ జాబ్ వచ్చినాక కొందరు పొలిటీషియన్స్ అవుదాం అనుకుంటారు, కొందరేమో ఇంకా ఎంటర్ప్రినర్ అంటే బిజినెస్ చేద్దాం అనుకుంటారు, కొందరు MSME small scale industries పెడదాం అనుకుంటారు. సో థాట్ ప్రాసెస్ అనేది మారుతూనే ఉంటుంది నిత్యం. ఓకే, మీకు ఇప్పుడు ఐఏఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ ఇట్లా ఉంటాయి కదా స్టేట్ నేషనల్లో, 50%, 50% ఆఫ్ the IRS officers అందరూ వాలంటరీ రిటైర్మెంట్స్లో ఉంటారు. ఓకే, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా రిజైన్ చేసిన వాళ్ళు ఉన్నారు, బిజినెస్లు పెట్టుకునేటోళ్ళు ఉన్నారు, మన స్టేట్లో కూడా ఉన్నారు. ఆబ్వియస్లీ మీరు చూసుకున్నట్లయితే అన్ అకాడమీ అని ఉంటుంది. ఓకే, వాళ్ళ ఏమంటారు ఎవరైతే ఉన్నారో రోమన్ సైని కూడా, అతను కూడా ఎంటర్ప్రినరే. నెక్స్ట్ వచ్చేసి మన స్టేట్లో కూడా కొంతమంది చాలామంది ఫ్యాకల్టీలుగా ఉన్నారు. ఓకే, ఎవరైతే మంచి మంచి గ్రూప్ 1 ఆఫీసర్స్ అయినా, ఐఏఎస్ ఆఫీసర్స్ అయినా ఏదైనా రిజైన్ చేసి. సో లైఫ్ అనేది ఎప్పుడైనా మారుతూనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఉన్నట్లే నీకు లైఫ్ లాంగ్ ఉంటుంది అనేది మాత్రం వాస్తవం కాదు. ఆ వర్చువల్ వరల్డ్లోకి వెళ్ళకండి, సో రియాలిటీలోనే ఉండండి. ఈ గవర్నమెంట్ జాబ్ అనేది ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ అంతేనా. వచ్చినా ఓకే, రాకున్నా ఓకే, ఎలా ఉన్నా లైఫ్ అనేది మూవ్ అవుతూనే ఉంటుంది. సో మీకు ఏదైతే హ్యాపీయెస్ట్ అనిపిస్తుందో ఆ ఫీల్డ్లోనే మీరు వెళ్ళడానికి ఇష్టపడతారు గవర్నమెంట్ జాబ్ వచ్చినాక కూడా. సో అది రియాలిటీ. సో అందరు ఇప్పుడు మూవ్ ఆన్ అయ్యి మళ్ళీ స్టార్ట్ చేస్తారు preparation. I wish you very all the best. మంచిగా చదువుకోండి, అట్లేం లేదు, జాబ్ వచ్చి మంచిగా మీకు మారుతుంది. బట్ థాట్ అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. సో అట్లా ఉంటుంది లైఫ్. ఓకే, అల్టిమేట్గా నువ్వు లైఫ్ని 100% జీవించాలి, అదే అనమాట. Okay, all the best.